హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల వరకు ఏదైతే చేస్తామన్నారో మనకి చివరి నిమిషంలో మనకి వీరందరికీ రద్దు చేస్తుంది అని చెప్పేసి మనకి ఆ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అసలు వాస్తవానికి రైతు రుణమాఫీ ఎవరికి రద్దు చేయబోతున్నారు, ఎందుకు రద్దు చేయబోతున్నారు, ఇవన్నీ మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. మనకి రైతు రుణమాఫీకి సంబంధించి ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల వరకు ఏదైతే రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందో పాస్బుక్లు, రేషన్ కార్డు ఉన్న వారికే రుణాలను మాఫీ చేయబోతున్నట్లు తెలుస్తుంది. అంటే ఎవరికైతే పాస్బుక్లు అదేవిధంగా రేషన్ కార్డులు ఉన్న వారికి మాత్రమే చేయాలని భావిస్తుంది. ఇంకా అందులో కూడా ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఆదాయ పన్ను చెల్లించేవారు, ఉద్యోగుల్ని వీళ్ళందరినీ ఈ యొక్క స్కీమ్ నుంచి రిమూవ్ చేయాలి అని చెప్పి భావిస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క ఒపీనియన్ కూడా షేర్ చేయండి. ఈ ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఆదాయ పన్ను చెల్లించే వారికి, ఉద్యోగులకి వీరందరికీ రుణమాఫీ ఆపేయడం కరెక్టా కాదా అనేది కూడా మీరు వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే యాక్చువల్గా దీనిపైన అయితే చర్చించి తుది నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు క్యాబినెట్లో. వాస్తవానికి ఏంటంటే ఇది అమలు అమలు చేస్తే ఎంతవరకు కరెక్ట్ ఉంది, చేయకపోతే ఏమైనా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందా, వీటి అన్నిటిపై చర్చించే ఫైనల్గా డిసిజన్ అనేది తీసుకుంటారు. కాకపోతే వీళ్ళు చెప్పేది ఏం చెప్తున్నారు, డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి తీసుకున్న రుణాలని మాఫీ చేయనున్నట్లు అయితే కూడా దీన్ని ఒక పాక్షికంగా ఒక డేట్ లాగా దీన్నే కన్సిడర్ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం సైడ్ నుంచి అయితే వినిపిస్తుంది. ఏదేమైనా రెండు మూడు రోజులు లబ్ధిదారులకి జాబితా ప్రభుత్వానికి అయితే చేరనుంది అని చెప్పేసి సమాచారం. సో ఇది మొత్తానికైతే తెలంగాణలో మనకి ఏదైతే రెండు లక్షల రుణమాఫీ అని చెప్పారో, సో టూ ల్యాక్స్ రుణమాఫీ అయితే ఎవరికి చేయబోతున్నారు అంటే ఎవరికైతే రేషన్ కార్డులు అదేవిధంగా పాస్బుక్లు కలిగి ఉంటారో వారికి చేస్తూ, ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీ, ఆదాయ పన్ను చెల్లించేవారు, ఉద్యోగులకి వీరిని మినహాయింపు ఇవ్వాలి. ఇస్తేనే ఈ పథకానికి కొంచెం క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే డబ్ ప్రజల డబ్బు వృధా అవ్వద్దు, ఎవరు అర్హులైతే వారికే ఇవ్వాలి. గతంలో రైతు బంధు కూడా ఇలా ఇష్టానుసారంగా ఇవ్వడం వల్లనే డబ్బులు వృధా అయ్యాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భావిస్తుంది. చూద్దాం, దీనిపైన ఫైనల్ డిసిజన్ అయితే మన క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత వస్తుంది. సో అది రాగానే కూడా మీకు అప్డేట్ అయితే చేస్తాను. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.